రుణమాఫీకి సంబంధించి బ్యాంకు ఖాతా నెంబర్, ఓటీపీ నెంబర్లు చెప్పాలని అనుమానాస్పద వ్యక్తుల నుంచి వచ్చే ఫోన్ కాల్స్కు రైతులు స్పందించి మోసపోవద్దని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి కోరారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా బ్యాంకర్లతో రైతుల పంట రుణమాఫీపై జరిగిన సమావేశం సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల కాలంలో అనేక మంది సైబర్ నేరగాళ్లు వివిధ రకాల మోసాలకు పాల్పడుతున్నారని, ఇందులో భాగంగా మీ పంట రుణమాఫీకి సంబంధించి బ్యాంకు ఖాతా నెంబర్ చెప్పాలని, ఓటీపీ చెప్పాలని, అలాగే ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పాలని, బ్యాంకు నుండి మాట్లాడుతున్నామని చెప్పి మోసం చేస్తారని, అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో వారి మాటలను నమ్మి వివరాలను ఇవ్వొద్దని ఆయన కోరారు. ఒకవేళ రుణమాఫీకి సంబంధించి ఏవైనా అనుమానాలు, సందేహాలు ఉన్నట్లయితే వివరాలకు నేరుగా జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ ఫోన్ నెంబర్ 7288800023 ద్వారా వారి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చని, అలాగే బ్యాంకులను సంప్రదించి వారు రుణమాఫీ పొందింది లేనిది, వారి ఖాతాలో నిధులు జమైంది లేనిది తెలుసుకోవచ్చని, వ్యవసాయ అధికారులు, బ్యాంక్ అధికారుల ద్వారా మాత్రమే వివరాలు తెలుసుకోవాలని ఆయన స్పష్టం చేశారు.
Thank you, sir. Sir, coming to NPS, huge NPA is with agri giving, sir, and we are happy that it is in phase manner within short time this we are going to receive, sir. So most of the agriculture NPA will come down, sir, for the banks, especially in the crop loans which are not renewed. Sir, coming to government sponsor scheme, this we are having, coming to TTDO, in tribal scheme for 2014-15, 56 accounts are still pending. APJB 23 accounts, 14-15 financial year, economic support scheme. And overall APJB we are having grand total of 206 accounts are pending, sir. From 14-15, 15-16.